అందరికీ శుభోదయం. నా పేరు కె శ్రీధర్. నేను కేబీ పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు మంజీరా ప్రాముఖ్యత గురించి చెప్పబోతున్నాను. అమ్మ మంజీరా, ఎంత చల్లని దానవు నువ్వు, ఎంత తీయని దానివు నువ్వు. నీ నీటి ప్రవాసపడి వింటే చాలు రైతన్న నాగలి ముందుకు సాగుతుంది. తల్లి మంజీరా, చిన్నబోయిన నేల తల్లి హృదయాన్ని కరిగిస్తావు. చేదైన మట్టిలో తీయని చెరుకును పండిస్తావు. సారవంతమైన మట్టిని తెచ్చి పొలాలకు ఎరువుగా పం ఇచ్చి బలాన్నిస్తావు. అమ్మ మంజీరా, కులీ కుతుబ్ షా నిర్మించిన భాగ్యనగర వాసులకు చక్కెర వంటి తీయని త్రాగునీరుని అందిస్తావు. తల్లి మంజీరా, పల్లెల్లో వారిని అమ్మలాగా ప్రేమించి స్నానం, త్రాగునీరు వంటి అవసరాలను తీరుస్తావు. నగరవాసులకు నగరవాసులను తోడబుట్టిన వారిలా ప్రేమించి పల్లెల్లో పండిన ధాన్యాన్ని వారికి అంది వారికి అందించి వాళ్ళని ఎల్లప్పుడూ పోషిస్తావు. ఎంత చల్లని దానవు వే నువ్వు నీవు మంజీరా, ఎంత తీయ ఎంత చల్లని దానివే నీవు మంజీరా, ఎంత తీయని దానివే నువ్వు మంజీరా. ధన్యవాదాలు.